హలో హలో అండి, క్షీరసాగర మథన కార్యక్రమం స్వాగతం.
హలో
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రైజ్ లార్డ్ బ్రదర్, నాది పాడేరు, నా పేరు కోట్ ఇస్రాయల్ రాజు పాస్టర్ గారిని. ఇంతకు ముందు కూడా
ఇస్రాయేల్ రాజ్. ఓకే, మీ ప్రశ్న ఏంటి ఆఫీసర్ని అడగండి.
ఇవ్వండి సార్.
మాట్లాడండి మాట్లాడండి.
చెప్పండి బాబు.
ప్రైజ్ లార్డ్ సార్, మరొకసారి మీతో కలవడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని పెట్టి వందనాలు.
ప్రైజ్ లార్డ్ నాయన, చెప్పండి.
నేను ఇజ్రాయల్ రాజు పాస్టర్ గారిని అండి, పాడేరు అండి.
ఓకే
యా
చెప్పండి నాయన, ఏంటి మీ డౌట్?
అదే సార్, సార్ సార్తో మాట్లాడుతాను. Praise lord sir.
నాతో మాట్లాడు, నేనే ranjith ophir మాట్లాడుతున్నా, చెప్పండి.
అయ్యారు ప్రైజ్ లార్డ్ అండి.
Praise the lord.
అదే సార్, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయమా?
కనిపెట్టుకుని అని ఉంది కదండి. అక్కడ నుండా లేకపోతే ఇక్కడ నుండే సార్ అది?
ఎక్కడి నుండి?
అంటే మనం భూమి మీద నుండి కనిపెడుతున్నామా లేకపోతే పరలోకం నుండి అన్న ఇక్కడ?
ఆహా, యేసుప్రభు అక్కడి నుండి వస్తాడని కనిపెడుతున్నామంటాడు. మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది, అక్కడి నుండి ఆయన వస్తాడని మనం మనం కనిపెడతాం. మనం అక్కడికి పోయి ఆడ నుంచి కనిపెట్టేది ఏముంటుంది? అక్కడ పోతే ఇద్దరం అక్కడే,
ఆగండి సార్, కాదంటే అంటే ఆయన గురించి పరలోకం నుండి వస్తాడని మనం భూమి మీద నుండి కనిపెడుతున్నామా అని.
అంతే కదా మరి. ఇప్పుడు ఆయన వచ్చేది అక్కడి నుండి.
అంటే ఇక్కడ మన పౌరస్థితి పరలోకం ముందున్నది, అక్కడ నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము అంటున్నారు.
మన మన పౌరస్థితి ఏ పరలోకంలో ఉన్నదో ఆ పరలోకం నుండే ప్రభు వస్తాడని మనం ఎదురు చూస్తున్నాం భూమి మీద. అది
ఇంకొక మాట ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఒకటి పదమూడు సార్. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడుతున్నారు. ఇక్కడ మా రక్షణ సువార్త అని మీ రక్షణ సువార్త అన్న?
మీరు రక్షణ పొందటానికి కొరకు అవసరమైన సువార్తని విని, మీ రక్షణ సువార్త విని అని అంటే
అదే సార్, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్త విని అంటున్నది. అంటే పౌలు గారు మా రక్షణ సువార్త రక్షణ సువార్త విని అనా లేకపోతే మా మీ రక్షణ సువార్త విని అనా?
రక్షణ ఎవరైతే పొందారో వాళ్ళ రక్షణ కొరకైన సువార్త, మీ రక్షణ కొరకైన సువార్తని విని అని అర్థం. మీ రక్షణ కొరకైన సువార్తని విని అని అర్థం.
అవునండి. ఇంకొక డౌట్ ఏంటంటే సార్, నేను ఒక పాట కట్టాను, అందులో ఆ నా మహిమ నా ఘనత నా కీర్తి నా స్తోత్రం నీవే అన్నాను. చాలా మంది ఏమంటారంటే మహిమ ఘనత కీర్తి స్తోత్రం యేసు ప్రభు చెల్లుతుంది కనుక అలా నీవే నీకే కాదు అని పెట్టాలి కానీ నీవే అని పెట్టావు కదా అని అంటున్నారండి.
అది ఇప్పుడు నా మహిమ నీవే అని మీరు అనడానికి మీ భావన ఏంటి, మీ యొక్క కాన్సెప్ట్ ఏంటో చెప్పండి.
అంటే ఆయన నా మహిమను మీకు ఇచ్చుటకు వచ్చి తిని అన్నారు కదండి.
అవును, ఇంకా ఇవ్వలేదు కదా, రెండవ రాకడలో ఇస్తాడు ఆయన.
అంటే మరి మనకు అవును సార్, మరి ఇప్పుడు మనం పోగొట్టుకునేటువంటి మహిమను దేవుడితో వచ్చినటువంటి మహిమను మనకి దేవుడు అనుగ్రహించున్నాడు.
అది ఇప్పటికి ఇంకా ప్రావిడెన్షియల్గా ఉంది, కానీ మనకి ఇంకా మహిమ అనేది ఆయన మనకు రెండవ రాకడలో ఇస్తాడు, ఇప్పుడు ఇంక ఇవ్వలేదు.
మహిమ శరీరాలే రాలేదుగా.
అలాగే నా మన నన్ను కనపరచు నేను కనపరుస్తాను అన్నారు కదా.
అవును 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 అవన్నీ కూడా వాగ్దానాలు రెండవ రాకడలో ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇప్పటికింకా మనం మట్టి దేహాల్లో ఉన్నాం కదా, కనుక నా మహిమ నీవే, నా ఘనత నీది అని అంతగా మనం అనకపోతే మంచిది. విమర్శించిన వాళ్ళు పెద్దలు ఎవరో మంచి సలహానే చెప్పారు, మీరు అది మారిస్తే బాగుంటుంది.
ఆల్రెడీ అయిపోయింది సార్, రిలీజ్ చేసాను.
అవునా? మరి మనం పాటలు ఏవైనా రాసినప్పుడు రికార్డింగ్కి వెళ్ళకముందే పెద్దలకు చూపించాలి నాయన. సరే.
అంటే దా ఈ మాటలు ఉన్నాయి కదా సార్, దాన్ని బట్టి అంటే నా నన్ను కనపరచు నేను కనపరుస్తాను అన్నాడు కనుక నా ఘనత నీవే అని. రెండోది ఏంటంటే నా మీకు మంచి పేరుతో మంచి పేరును కీర్తిని కలుగజేస్తానని.
ప్రావిడెన్స్ ఒక మాట చెప్తున్నా వినండి.
వినండి వినండి, సార్ సార్ చెప్తున్నాడు వినండి.
ఇప్పుడు నేను ఇంతకుముందు ఒక విషయం చెప్పాను, ప్రావిడెన్షియల్ వేరు, ఎక్స్పీరియన్షియల్ వేరు. దేవుడు మనకు మంజూరు చేసిన ఆశీర్వాదాలు వేరు, అనుభవములో ఉన్న ఆశీర్వాదాలు వేరు. ఆయన మంజూరు చేసింది ఏంటంటే సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. అది మంజూరు చేసిన ఆశీర్వాదం. అయితే మనం ఇంకా భూలోకాన్ని స్వతంత్రించుకోలేదు కదా, భూలోకమైనా సొంతమని బైబిల్లో ఉందని చెప్పి హోటల్లో భోజనం చేసి బిల్లు కట్టకుండా వెళ్ళిపోతే ఒప్పుకుంటారా?
ఎక్కడిదక్కడ చేసి
అది అది బైబిల్లో భూలోకమే మనదని ఉన్నది, అయినా సరే మనం బిల్లు అయితే కట్టాలి కదా. అవి అక్షరాల నెరవేరేటటువంటిది రెండో రాకడలో నెరవేరుతాయి అవన్నీ కూడా. అది అది మీరు జ్ఞాపకం పెట్టుకుంటే మంచిది. ఇంకా నెక్స్ట్ టైం ఏదన్నా పాట పాడితే పాట మీరు రాస్తే కనుక మీరు రికార్డింగ్లోకి వెళ్ళి రిలీజ్ చేయకముందే అడగండి, నాకు తోచినటువంటి కరెక్షన్ నేను చెప్తాను.
ఓకే సార్, అలాగే.
Right brother.
God bless.
Okay, thank you.